మండల్ కమిషన్ టైంలో కూడా bjp చేసిన పాత్ర గురించి బీసీ సంఘాలు కానీ సామాజిక న్యాయం కోసం పనిచేసేటోళ్ళు కానీ విమర్శిస్తారు. అసలు ఆ సందర్భంగా వాళ్ళు చేసిన పాత్ర ఏంది?
ఇప్పుడు మండల్ కమిషను డెబ్బై తొమ్మిదిలో మొరార్జీ దేశాయి ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వచ్చిందండి, దాన్ని ఏర్పాటు చేశారు. అవన్నీ ప్రతిపాదనలు అన్నీ వచ్చినాయి. వచ్చిన తర్వాత విపి సింగ్ ప్రధానమంత్రి అయిన తర్వాత మండల్ డెబ్బై తొమ్మిది విపి సింగ్ ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత మండల్ కమిషన్ రిపోర్ట్ బయటికి తీసి మేము విద్యా ఉపాధులలో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. ప్రకటన చేస్తే ఆ రోజు విపి సింగ్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది bjp. బీజేపీల మద్దతు మీద విపి సింగ్ ప్రభుత్వం ఉన్నది, మద్దతు ఉన్నది. ఎప్పుడైతే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తారు అనగానే ఇమీడియట్గా ఆ రోజు ఎల్కే అద్వానీ రామ్ రథయాత్రని స్టార్ట్ చేశారు, రథయాత్ర స్టార్ట్ చేశారు.
రథయాత్ర నడిచింది,
ఇంకా మనకు అంత తర్వాత తెలిసింది బాబ్రీ మసీదు ఈ గొడవలు ఇవన్నీ తెలుసు. అసలు అవి వచ్చిందే బీసీ రిజర్వేషన్లు వెనుక కొట్టనీకే. ఇలా బీసీలకు అర్థం కాదు కానీ చాలా మందికి
వాళ్ళు కమండల్ పేరుతో ఉద్యమం చేశారు. మండల్
ఇప్పుడు జరిగిన ఫస్ట్ ఏం జరిగిందని అంటే అది జరగగానే ఢిల్లీ యూనివర్సిటీ బేస్డ్గా ఓబీసీ రిజర్వేషన్లు కనుక అమలు చేస్తే మెరిట్ దెబ్బతింటది అనేటువంటిది ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు. అంటే ఈ చదువురానులను తీసుకొచ్చి రిజర్వేషన్ ఇచ్చినాక మేమేమవుతాం అని చెప్పేసి మెరిట్, యాంటీ మెరిట్ ఉద్యమం అని చెప్పి మెరిట్ కోసం ఉద్యమం అని చెప్పి స్టార్ట్ చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే మీద పోసుకొని తలగబెట్టుకునేటువంటి సిస్టమ్ ఒకటి వచ్చిందో సేమ్ అదే పద్ధతులలో ఆడు ఆరు విద్యార్థులు ఆత్మాహుతి చేసుకుంటారు. దాన్ని అడ్డం పెట్టేసేసుకొని కమండల పేరుతోటి మొత్తం ఈ ఈ ఓబీసీ రిజర్వేషన్లను వెనక కొట్టడం కోసం మొత్తం అల్లర్లు ఇదంతా ఇదంతా చేశారు. ఇదంతా
దాని వెనక bjp ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈడ ఏబీవీపీ, ఇప్పుడు ఈ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమంలో ఏబీపీ లేదా? ఏబీపీ అంటే ఏంది? bjp అనుబంధ సంఘమా? కాదు, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘం. bjp ఎనభైలో స్టార్ట్ అయింది, ఏబీపీ అరవై నాలుగు స్టార్ట్ అయింది. కనుక దాని వెనకాలంతా ఆర్ఎస్ఎస్ ఉంటుంది. ఎక్కడ ఏ రిజర్వేషన్కైనా వ్యతిరేకమే వాళ్ళు.
ఆర్ఎస్ఎస్ bjp రిజర్వేషన్
రిజర్వే వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకం వాళ్ళు వాళ్ళు రిజర్వేషన్లకు వ్యతిరేకం.
అసలు మేము టచ్ చేయమని చెప్పేసి అన్నాడు మోహన్ భగవత్. దాన్ని ముట్టుకోము, రిజర్వేషన్లను ముట్టుకోము, రిజర్వేషన్లు రావాల్సిందే అని రీసెంట్గా మోహన్ భగవత్.
ఇదేంటది? నువ్వు రిజర్వేషన్లు కావాలని ఎప్పుడు మాట్లాడినావు చెప్పు? నువ్వు ముట్టుకోమని అంటున్నావు సరే, రిజర్వేషన్లు ఈ దేశంలో ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు ఇగో ఇంత శాతం రిజర్వేషన్లు కావాలని ఎప్పుడన్నా చెప్పు అంటున్నా. ముట్టుకో అంటే నువ్వు ముట్టుకొని నాశనం చేస్తావని చెప్పి బయట గగోలు వస్తుంది కనుక మేము ముట్టుకోమని అన్ను, ముట్టుకోమని చెప్పాను. అయినా కూడా ఇప్పుడు ఏం చేస్తుంది bjp గవర్నమెంట్? బయట నుంచి కట్టి ఇరుస్తలేదు, పుచ్చులాగా కిందికి వెళ్ళి పడుతుంది కట్టెకు, లోపలికి వెళ్ళిపోయి ఉద్యోగాలు నింపకుండా, ఎస్సీ ఎస్టీ పోస్టులు నింపకుండా, వాటికి శాంక్షన్లు ఇవ్వకుండా. అంతెందుకండి, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కేటగిరీ ఉంది. B C reservation category cut off marks తక్కువ ఉంటున్నాయా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళ కట్ ఆఫ్ మార్క్స్ తక్కువ ఉంటున్నాయా చెప్పండి?
ఈడబ్ల్యూఎస్ఏ రీసెంట్ రిపోర్ట్ ప్రకారం అది ఉందా?
మరి ఇప్పుడు ఏందనంటే ఇది రిజర్వేషన్లు బీసీలకు మేలు జరుగుతున్నట్ట వాళ్ళకి జరుగుతున్నట్ట? సరే వాళ్ళకి జరిగితే జరిగే, సరే పేదోళ్ళు అన్న పేరుతోటి వాస్తవికంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకి రాజకీయ ఈ రిజర్వేషన్ల యొక్క తాత్విక పునాది లేదు. సరే నువ్వు పేదోళ్ళకి అని చెప్పి ఇచ్చినవేమో, ఎందుకంటే అక్కడ మరాఠా పేర్లతోటి, గుజ్జార్ల పేర్లతోటి, పటేన్లు, వీళ్ళు వాళ్ళు అగ్రకులాల రిజర్వేషన్లు కావాలని చెప్పి కొట్టాడు కనుక వాటిని దృష్టిలో పెట్టుకునేమన్నా చేసిండొచ్చు కాక.
ఉమ్,
నీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పట్ల ఉన్న చిత్తశుద్ధి బీసీ రిజర్వేషన్ల పట్ల ఎందుకు లేదని అడుగుతున్నాను.
ఉమ్. ఎందుకు లేదనేదే కదా ప్రశ్న మరి. ఉమ్, ఉమ్,
మరి ఎందుకు లేదన్నప్పుడు ఉండాలి కదా. ప్రైమ్ మినిస్టర్ బీసీనేనా, బండి సంజయ్ బీసీనేనా, అందరూ బీసీ బీసీ పెద్దోళ్ళే ఉన్నారు కదా.
ఉమ్, ఉమ్,
మరి మీరు బీసీలు అయ్యి ఉండి బీసీలకు అన్యాయం చేస్తే ఎట్లా అంటున్నాను నేను.
ఉమ్,
బీసీ బీసీలు అని చెప్పుకుంటారు కదా, మరి బీసీలు అని చెప్పుకున్నప్పుడు బీసీల కోసం రాజ్యాంగాన్ని సవరించుర్రి.
ఉమ్,
రాజ్యాంగాన్ని సవరించి చేస్తే ఏ కోర్టు సుప్రీం కోర్టులు ఉండయి, ఫిఫ్టీ పర్సెంట్ క్యాపులు ఉండయి, ఏ క్యాపులు ఉండయి.
ఉమ్,
బీసీలకు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఉమ్, ఉమ్.
చెయ్యండి అట్లా. ఏం చేయనీకి మీకెందుకు మనసు ఒప్పుతలేదు అంటున్నాను నేను.
ఎందుకు మనసు ఒప్పుతలేదు మరి?
ఎందుకు మనసు ఒప్పుతలేదంటే ఇప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రాజ్యాంగ పరిషత్ చర్చలలో శ్యాంప్రసాద్ ముఖర్జీ కూడా ఉన్నాడు, జనసంఘం నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్. జనసంఘం
జనసంఘం నుంచి శ్యాంప్రసాద్ ఆయన ఏం మాట్లాడిండు అంటే, గోల్వార్కరు ఆయన బంచ్ ఆఫ్ థాట్స్లో రాసిండు ఆయన.
ఉమ్,
అసలు భారతదేశంలోనే బ్రహ్మాండమైన రాజ్యాంగం మన ధర్మశాస్త్రం ఉండగా ఈ భారత రాజ్యాంగం ఎందుకు ఆయన మాట్లాడిండు. ఆయన ఒక సందర్భంగా గోల్వార్కర్ని అలా శిక్షణ తరగతులలో ఒక విద్యార్థి అడుగుతాడు, కుల వ్యవస్థ దేశంలో హిందూ ఐక్యతకు నష్టం చేస్తుంది కదా అని అంటే, గోల్వార్కర్ ఏం సమాధానం చెప్పిండారంటే, కుల వ్యవస్థ అనేటువంటిది ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక సర్వోత్తమమైనటువంటి ఉత్కృష్ట వ్యవస్థ, దాన్ని భారతదేశానికే ప్రసాదించుడు భగవంతుడు అని చెప్పిండు ఆయన.
ఉమ్, ఉమ్,
అంటే కుల వ్యవస్థ బలంగా ఉండాలని కోరుకున్నారు వాళ్ళు.
ఉమ్,
కుల వ్యవస్థ బలంగా ఉండాలని కోరుకోవడమే, మళ్ళా బ్రాహ్మలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, అంటరానుళ్ళు అనే ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ ఉండాలని కోరుకోవడం.
ఉమ్,
ఇప్పుడు తిలకు తిలక్ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలలో ఏ ఏం చేస్తారా వీళ్ళందరికీ, వీళ్ళు చట్టసభలకు పంపిస్తే వీళ్ళు ఏం చేస్తారు, పోయి బట్టలు కుట్టుకుంటారా, లేకపోతే చేపలు పడతారా, ఏమైనా పొగాకు అమ్ముతారా ఇట్లా కూర్చొని, వీళ్ళకేం పనే చట్టసభలల్లా అంటే మా బ్రాహ్మణులు ఉన్నాం, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా అనేటువంటి ఆలోచన వాళ్ళది.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి కూడా ఈ దేశాన్ని మేము పరిపాలించాలి, మేము కదా ఈ వ్యవస్థనంతా నిలబెట్టాల్సినటువంటి మేధావులము, వీళ్ళు చదువుకొని ఏం చేస్తారు అని అంటారు వాళ్ళు వాళ్ళ దృష్టిలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ బీసీలు గీసీలు వీళ్ళంతా చదువుకొని ఏం చేస్తారా, మనం ఏమేం చేయాలి, అది మాకున్నది ఒకటే వృత్తి అండి అంటారు వాళ్ళు.
ఉమ్,
మన ధర్మ సిద్ధాంతంలో ఉన్నటువంటి సిద్ధాంతమే ఈరోజు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, bjp సిద్ధాంతం.
ఉమ్,
కనుక బీసీలు వీళ్ళు ఇట్లనే ఉండాలనే కోరిక వాళ్ళకి.
ఉమ్,
కాకపోతే రాజకీయ అధికారం కోసం అవసరం కనుక అదొక జపం చేసి సోషల్ ఇంజనీరింగ్ పేరుతోటి ఓట్లు వేయించుకునేటువంటి వ్యవహారం ఇదంతా, అంతకన్నా మించి ఏమి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కనుక మన ధర్మశాస్త్రం చాతుర్వర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ చాతుర్వర్ణ వ్యవస్థను ఇట్లనే కాపాడాలనేటువంటిది వాళ్ళ వాళ్ళ బలమైనటువంటి సిద్ధాంతం, వాళ్ళ కోరిక.
ఉమ్. అంటే బీసీలకు ముస్లిం అదే రిజర్వేషన్లు ఇవ్వకుండా ఉండడానికి ముస్లింల పేరు వాడుతురా, ముస్లింల భుజాల మీద పెట్టారు చేస్తారా?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు బీజేపీకి ఓబీసీ రిజర్వేషన్లు ఇష్టం లేదు, బీసీ రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేదు వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బండి సంజయ్ ఏమంటున్నాడు, ఏ ఎంత పెరుగుతావే, ఐదు ఐదు శాతం పెరుగుతాయని అంటున్నాడు.
ఉమ్, అన్నాడు.
ఇప్పుడు ఎంత పెరుగుతాయి, ఐదు శాతం పెరుగుతాయి అంటే ఐదు శాతం అంటే చిన్నగా అనుకుంటున్నావా నువ్వు?
ఉమ్,
ఐదు శాతం రిజర్వేషన్లలో ఒక పో పది పది పోస్టులు పడితే ఐదు శాతం పెరిగితే ఎన్ని పోస్టులు వస్తాయి?
ఉమ్,
ఒక అర మార్కుతో కూడా పోతుంది కదా ఐఏఎస్ ఐపీఎస్.
ఉమ్,
మరి ఐదు శాతం రిజర్వేషన్లు ఎంత శాతం అయితే మాట్లాడుతున్నావు?
ఉమ్,
మీకు బీసీలా చెప్పుకోనికే మీకు కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉండాలి. బీసీలుగా చెప్పుకుంటూ బీసీలకు వచ్చే రిజర్వేషన్లకు అడ్డం పడేది అంటున్నా.
ఉమ్,
ఈ రిజర్వేషన్లకు అడ్డం పడడానికే ముస్లింలను తీసుకొచ్చి అడ్డం పెట్టి వాళ్ళని బదనాం చేసి, అంటే బీసీలను ముస్లింల మీదకి ఎగదోసే పని ఇది, అంతే కదా.
ఉమ్,
వీళ్ళని వాళ్ళ మీదకి ఎగదోసేటువంటి పని. కనుక ఇదేమి ఉడకై పప్పులు. ముఖ్యంగా ఇప్పుడున్న బీసీ సమాజం హండ్రెడ్ పర్సెంట్గా బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బలంగా ఉద్యమించాలి.
ఉమ్, ఉమ్,
not only BCs, బీసీలతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, అభ్యుదయవాదులు అందరూ కూడా ఈ రిజర్వేషన్ల పెంపకాన్ని కోరుకోవాలి మనం.
ఉమ్,
ఇప్పుడు ఇంత సంఖ్య అలా అంటున్నప్పుడు ఇప్పుడు నీకేమో తొమ్మిది శాతం ఉన్న వాళ్ళకేమో పది శాతం రిజర్వేషన్లు ఇస్తావా నువ్వు?
ఉమ్,
ఆ? దేశంలో తొమ్మిది శాతం ఉన్న వాళ్ళకేమో పది శాతం రిజర్వేషన్లు ఇస్తావు, యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళకేమో రిజర్వేషన్ శాతం పెంచుతానంటే నీకు ఎందుకు ఇంత కంపరం?
ఉమ్,
కడుపుమంటే ఎందుకు నీకు? మళ్ళీ అంత మళ్ళీ బీసీ అని చెప్పుకుంటా పొద్దుగాల లేస్తే పొద్దుకి దాకా.
ఉమ్,
ఆ? కనుక ఇదంతా బీసీలకు వచ్చేటువంటి లాభానికి గడివేటే పని ఇది.
ఉమ్,
కనుక ముస్లింలలో ఏదో కొంతమంది వెనకబడ తరగతులు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళకు వస్తే నీకేం బాధ?
ఉమ్,
కనుక ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడం కోసం చేస్తున్నటువంటి కుట్ర ఇది.
ఉమ్,
కనుక తప్పకుండా బీసీ సమాజం తనకు రావాల్సినటువంటి వాటా కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా సమాజంలో ఉన్న ఈ ప్రోగ్రెసివ్ శక్తులన్నీ కూడా దానికోసం అండగా నిలబడాలనేటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం.